పాడి పండుగల ఛానల్ చూస్తున్న రైతులకు నమస్కారం ఈ రోజు మనం దాల్చిన చెక్క అంటే శనమోన్ క్రాప్ నుంచి దాల్చిన చెక్క తీస్తారు ఆ దాల్చిన చెక్క చెట్లు ఎట్లా వేసుకోవాలి ఏ నెలలో వేసుకోవాలి ఎంతకాలానికి మనకి ఆ బెరడును తీసి దాల్చిన చెక్క చేసుకుంటారనే పూర్తి వివరాలు అనేది మన రైతు మురళీకృష్ణ గారు మనతో పాటు ఉన్నారు ఈ దాల్చిన చెక్క పండిస్తున్న రైతు సో వారిని అడిగి పూర్తి వివరాలను తెలుసుకుందాము నమస్కారం అండి నమస్కారం అండి ఈ దాల్చిన చెక్క ఎన్ని రకాలు ఉంటుంది ఏ నెలలో పండించుకోవచ్చు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ స్పైసెస్ చెప్పారు వాళ్ళు నాలుగు రకాలు ఉంటుంది వరల్డ్ వైడ్ నాలుగు రకాల్లో మన ఈ ఎక్కువ మలబార్ ప్రాంతంలో పండిస్తున్నారు కాబట్టి అంటే మలబార్ అంటే కేరళ కేరళ వాళ్ళు ఎక్కువ పండిస్తున్నారు దీన్ని వాళ్ళు ఏమో సిలవన్ తీసుకొచ్చి వాళ్ళు ఎక్కువ పండిస్తున్నారు దాంట్లో వెరైటీస్ ఐఏఎస్ఆర్ రెండు వెరైటీలు డెవలప్ చేశారు యూనివర్సిటీ ఒకటి కేరళ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఒకటి ధోబోల్ యూనివర్సిటీ రెండు రకాల రెండు వెరైటీలు డెవలప్ చేశారు వీటిలో మేము ఫస్ట్ ఇరవై సంవత్సరాల క్రితంసారి తెచ్చి ట్రయల్ చూసుకున్నాము ట్రైల్ చూసుకుని దాని నుంచే సీట్ డెవలప్ చేసుకుని మేము ఏరియా ఎక్స్పెన్షన్ చేసాం అంటే ఈ కేరళ రీసెర్చ్ స్టేషన్ నుంచి మొదటిగా తెచ్చుకో అంటే వాళ్ళ ద్వారా ఈ టెక్నికల్ ఇన్ఫర్మేషన్ మొత్తం టెక్నికల్ అండ్ ప్రాసెసింగ్ అన్ని వాళ్ళ ద్వారా నేర్చుకున్నా మొక్క ఎంత పడింది అండి మీరు తెచ్చుకునేటప్పుడు అంటే మీరు అప్పుడు ఎంత పది రూపాయలు అండి అప్పుడు తెచ్చుకున్నప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫైవ్ రూపీస్ అయింది అదేలేండి అంటే మీరు తెచ్చుకున్న ఆ చెట్టు నుంచే మళ్ళీ ఆ విత్తనాలు ద్వారా మళ్ళీ వేసుకున్నారు అంటే వీటిలో గ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు సీడ్లింగ్ ద్వారా ఉపయోగించవచ్చు గ్రాఫ్టింగ్ సీడ్లింగ్ పెద్ద తేడా లేదు ఎట్లా వేసుకున్నారు అంటే ఈ మన అంతర పంటగా లో అంతర పంటలుగా ఇలాగ పోకెటింగ్ లో ఇలాగా పిట్టి మెదడు చేసుకున్నాం అండి పిట్టి మెదడు దగ్గర దగ్గర ఇంకా రెండు మొక్కలు చనిపోయినాయి ఈ రకంగా మొత్తం ఆరు అకామిడేట్ చేసామండి ఇప్పుడు నాలుగు ఉన్నాయి ఆరు చేసామండే మొత్తం ఆరు వేసుకోవచ్చు ఆరు వేసుకోవచ్చు ఇలాగ మధ్యలో ఇలాగా ఆయిల్ పాములు ఇలాగ అంతర పంట కింద మధ్యలో వేసుకోవాలంటే మూడు ఆకులు కలిసిన కాదు వేసుకోవచ్చు ఈ కొమ్మల ఆయిల్ పాము సుతల పడతాయి కాబట్టి ఇరిగిపోదాం అదేలేండి మొదలు పడితే ఇరిగిపోద్ది చేత మొదలు వేసుకోకుండా ఇట్లా వేసుకోవచ్చు అంటే నీడలో వేసుకునే పంట నీడలో వేసుకోవచ్చు వేసుకోవచ్చు నీడలో కూడా ఆయిల్ పాం తోటలో కూడా ఇది వేసుకున్న సైడ్ బౌండరీస్ వేసుకున్నా కానీ ఉపయోగం అంటే మామూలుగా ఓపెన్ వేయకుండా మీరు అంతర పంటలో వేసుకోవడానికి కారణం ఏంటంటారు ఊపిన్లో అయితే నేల సాయిల్ వేస్ట్ అవుద్ది ల్యాండ్ వేస్ట్ అవుద్ది వేస్ట్ అవుతున్న మూలంగా ఈ రకంగా వచ్చామండి ఆయిల్ పాములో రకరకాల అంతర పంటలు అంటే జాజికాయ సక్సెస్ అయింది ఇది కూడా ఇది కూడా వేసుకున్నా ఇది కూడా పర్వాలేదు అనిపించింది మాకు అంచా ఈ రకంగా ఆయిల్ పాములో అంతర పంటల కింద ఈ ఆయిల్ పాములో అంతర పంటల కింద వేసుకోవటం వల్ల మీకు ఏ ఏ లాభాలు చేకూరినాయండి దీనివల్ల దీని వల్ల స్పేస్ కలిసి వచ్చింది వీడింగ్ మెయిన్ వీడింగ్ అది రాకుండా ఉంది ఇది ఐడియల్ గా దీనికి ఓన్లీ వాటరింగ్ ఇస్తే సరిపోతుంది అంతేగాని ఫిట్ లైర్ కానీ ఫిట్ సైడ్స్ కానీ ఆర్గానిక్ మ్యాటర్ గానీ ఏది ఇవ్వచ్చిన పని లేదు మామూలుగా గాలికి పండుతుంది ఏమి చేయవలసిన వాటర్ పెట్టేసి సరిపోతుంది ఏమి పని లేదు వాటర్ ఎట్లా అండి డ్రిప్ ద్వారా వేసుకుంటే జట్ వేస్తామండి డ్రిప్ అంటే అదే డ్రిప్ కనెక్షన్ ద్వారా జెట్ట ద్వారా ఇచ్చు అంటే పామాయిలకి వెళ్ళి లైన్ నుంచే చూబ్ మైక్రో చూబ్ తీసుకుని దాంట్లో పెట్టి జెట్ట టైప్ అదే జట్టు టైప్ ఇదిగో నుంచి తీసుకున్నాం అంటే దాని ద్వారా మొత్తం అన్ని మొక్కలకి అది ఆరు మొక్కలకి అది వాటర్ వాటర్ స్ప్రెడ్ చేసేది అంటే ప్రతిరోజు వాటర్ రిలీజ్ చేస్తారు పామాయిలు పెట్టినప్పుడు అది వెళ్తుంది ఆటోమేటిక్ పామాయిల్ సిస్టమ్ లో ఉన్నాయి కాబట్టి పామాయిలకి వెళ్ళినప్పుడు పామాయిల్కి వాటర్ పెట్టినప్పుడు దీనికి ఆటోమేటిక్ ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్లేదు ఏది లేదు ఇప్పుడు మొండి జాతి పంట అదేలేండి ఇప్పుడు దీనికి ఇంకా వేరే ఏం అవసరం లేదు అంటున్నారు ఎన్ని సంవత్సరాలు చేసిన తర్వాత ఈ టైప్ లో అయితే టూ ఇయర్స్ కి మామూలు రావాలండి టూ ఇయర్స్ కి టూ ఇయర్స్ వేసిన తర్వాత టూ ఇయర్స్ వస్తుంది ఫస్ట్ క్రాప్ దీని నుంచి కట్ చేసిన తర్వాత రాటూన్ వస్తుంది రాటూన్ అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్కి వస్తుంది అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీకు రా తీసుకోవచ్చు అన్నారు కొన్ని మొక్కలు బలిష్టంగా ఇష్టంగా పెరుగుతున్నాయి కొన్ని మొక్కలు తరు రాజుగా పెరుగుతున్నాయి అంటే ఏమి ఇవ్వం కాబట్టి ఐడియల్గా నేచురల్ ఫార్మింగ్లో నిళ్ళు పొద్దుది ఇప్పుడు ఎట్లా అండి దీని నుంచి మనకి ఏ బెరడు తీస్తే వస్తుంది అండి ఇది ఇది ఇక్కడ నుంచి ఇది ఇక్కడ నుంచి కట్ చేసిన తర్వాత ఈ గ్రౌండ్ ఇక్కడ నుంచి కట్ చేస్తాం ఇదంతా ఇక్కడ దాకా తీసుకోవచ్చు మనం అంటే ఇది ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుందండి వేసి మీరు ఇది రెండు సంవత్సరాలు అవుతుంది రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు కట్ చేసుకోవచ్చు మీరు ఇప్పుడు కట్ చేసేయచ్చు అంటే అంటే ఇది కటింగ్ అంటే ఈ గ్రీన్ లేయర్ మాత్రం ఉండకూడదు గ్రీన్ లేయర్ గ్రీన్ లేయర్ రాక లేకుండా చూసుకోవాలి ఈ గ్రీన్ లేయర్ అయిపోయింది అనుకోండి ఇది లైట్ బ్రౌన్ వస్తుంది ఆ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడే మనం కట్ చేయాలి కట్ చేసుకోవాలి తర్వాత రాదు ఈ రకంగా చేసుకోవచ్చు ఒక చెట్టుకి ఎంత అండి మామూలుగా మనకి దాల్చిన చెక్క అనేది తక్కువ వస్తుంది అండి ఇది ఏమైనా వంద గ్రాములు వస్తుంది అవి వేరే చోట్ల ఉన్నాయి ఆటికేమో దగ్గర హాఫ్ కేజీ రావచ్చు అంటే ఎక్కువ లావు పెరిగింది అని బట్టి అండి నేచురల్ ఫార్మింగ్ లోనే ఇది ఎక్కువ వస్తుంది కాబట్టి ఎక్కువ వచ్చింది చెట్టు ఎక్కువ వస్తుందండి ఓకే యావరేజ్ చూసుకుంటే ఆయిల్ పాములో ఉపయోగం ఉందండి ఆయిల్ పాములు అంతర పంటలు వేసుకోవటం వల్ల దీనికి చాలా ఉంది ఇప్పుడు ఎంత ఉందండి మామూలుగా మార్కెట్ లో మార్కెట్ లో ఇది ఇది మేము వేసింది సిలోన్ వెరైటీ సిలోన్ సినిమన్ కాబట్టి అది వెయ్యి రూపాయలు ఉంది మార్కెట్ లో అదే చైనా సినిమన్ అయితే నాలుగు వందలు అంటే చైనాకి దానికి అనేది తర్వాత బార్క్ తీసినప్పుడు చెప్తానండి ఓకేనన్న సరే ఇప్పుడు బార్కు ఎట్లా తీస్తారు ఏందనేది ఒకసారి చూద్దామండి చూద్దాం ఇది రేటూన్ క్రాప్ అండి అంటే రేటూన్ అంటే ఫస్ట్ రేటూన్ ఏమో ఫస్ట్ పిలక వేసి మొక్క వేసినప్పుడు ఈ రకంగా వచ్చిందండి దాన్ని కట్ చేస్తే రెండు పిలకలు రెండో వచ్చినాయండి రెండో సక్కర్స్ వచ్చినాయి అంటే ఫస్ట్ వేసిన దాన్ని కట్ చేసారు కట్ చేసా ఎన్ని నెలలు అవుతుంది టూ ఇయర్స్ కి కట్ చేసామంటే ఇదేమో వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది కట్ చేసిన తర్వాత ఇయర్ కి ఈ రకంగా మళ్ళీ వస్తుంది అంటే కట్ చేసుకొని మళ్ళీ మళ్ళీ పక్క పిల్లకల్ రాట్ కట్ చేసుకుంటారు వస్తూనే ఉంటాయి ఇప్పుడు ఇది కట్ చేసాం అనుకుంటే దీనికి రెండు పిల్లలు వస్తాయి రెండు పిల్లలు వస్తాయి అట్లా వస్తుంది పెరుగు అయితే మనకి కట్ చేసిన వారా డబుల్ డబల్ అయితే క్రాప్ ఎక్కువ పెరుగుతాయి ఉంటుంది అంటే సంవత్సర సంవత్సరానికి మనకి రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది అండి ఫస్ట్ ఇయర్ మాత్రం టూ ఇయర్స్ వస్తుంది అక్కడ నుంచి సంవత్సరం సంవత్సరం సంవత్సర సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం మనం క్రాప్ తీసుకుంటాం ఓ రెండు సంవత్సరాల తర్వాత ఓకేనండి ఇప్పుడు ఒకసారి కట్ చేసి చూద్దాం ఇది బ్రాంచెస్ లేవు కాబట్టి ఇది వన్ అండ్ హాఫ్ ఫీట్ కి వన్ అండ్ హాఫ్ ఫీట్ కి తీర్చేవచ్చండి గ్రీన్గా ఉన్నప్పుడు ఇది వాడకూడదండి ఈ ఆకులేమో టూ డేస్ ఎండబెడితే బిర్యానీ ఆకులు కింద వస్తాయి రైతులకు ఎంత పడుతుందండి బిర్యానీ బిర్యానీ ఆకు మనకి రైతుకి అయితే ఇరవై రూపాయలు అండి కిలో కిలో ఇరవై రూపాయలు కాడికి మార్కెట్ లో మార్కెట్ లో వాళ్ళు మార్కెట్ లో వాళ్ళ ఇష్టం అంటే మనకి ఆకులు కూడా ఉపయోగపడతాయి ఆకులు ఉపయోగపడతాయి ఎన్ని ఎన్ని సెంటీమీటర్ల వరకు ఉండాలండి ఇది ఎంత పొడుగు వస్తే అంత వాల్యూ అండి ఇప్పుడు చిన్న బార్క్ తీసుకుంటే చిన్నదంటే రెండు ఇంచెస్ కానీ మూడు ఇంచెస్ కానీ తీసుకున్నా అది తక్కువ వాల్యూ ఉంటుంది వన్ వన్ ఫీట్ వేరుగా ఉంటుంది వన్ అండ్ హాఫ్ ఫీట్ వేరుగా ఉంటుంది రేటు మార్కెట్లో దాన్ని బట్టే రేట్ అండి ఇది బార్కు రిమూవింగ్ కి నైఫ్ అండి ఇది ఐఏఎస్ఆర్ మోడల్ ఈ టెక్నాలజీ మొత్తం వాళ్ళ దగ్గర ఎన్ని ఎన్ని రోజులు పెట్టిందండి మీరు నేర్చుకోవడానికి మీకు అక్కడ టూ డేస్ అండి టూ డేస్ అక్కడే ఉండి నేర్చుకున్నారు పైన లేయర్ మొత్తం లేయర్ తీసేయాలి సంవత్సరానికి ఎన్నిసార్లు తీయవచ్చండి దీని ఎట్లా ఒకసారి సంవత్సరానికి ఒకసారి తీయడండి ఏ టైంలో తీసుకోవచ్చు అండి బిఫోర్ ఫ్లవరింగ్ ఉందండి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ డిసెంబర్ ఆఖరికి వస్తుంది అంటే ఈ అక్టోబర్ నవంబర్ ఆ టైంలోనే తీసుకోవాలి మనం అది ఎంత పొడుగు వస్తే అంత మనకి మార్కెటింగ్ మార్కెట్ రేట్ కానీ చేయటం ఇది తీయటం చాలా కష్టమైనది కష్టం కదా తీలికేని పని అంటే అనుకూలం బట్టి చిన్న బెరడు తీసుకో చిన్న బెరడు అంటే ఇది అనుకూలంగా ఉంది పెద్దది అవుతుంది మూలంగా ఇది అది ఈ చెట్టు ఇంత ఇంత సైజు ఉన్న వాటిని అయితే మనకి తీసుకోటానికి తీసుకోవటానికి ఈజీగా ఈ రెండు రోజుల తర్వాత ఎండ రోజు నీడలో ఎండ పెడితే తర్వాత మార్కెటింగ్ మార్కెటింగ్ చేసుకోవచ్చు మార్కెటింగ్ బయర్స్ ఎట్లా అండి మాములుగా మామూలుగా లోకల్లో కిరాణా షాపులు పచ్చేజ్ షాపులు ఇచ్చేస్తే వాళ్ళు చేసుకోవచ్చు అమౌంట్ వాళ్ళు అన్ని రేట్కి ఇచ్చేస్తున్నారు అదే ఏ ప్రాంతాలు వేసుకోవచ్చు అండి మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా పండుతుంది ఎక్కడైనా పండుగ మామూలుగా అయితే ఎక్కువ అటు మన అరకు ఆ సైడ్ అయితే ఎక్కువ పండిస్తా మలబార్ ఏరియాలో ఫస్ట్ వచ్చింది కాబట్టి మలబారి పండించేవారు ప్లేన్ ల్యాండ్ లో పండించుకోవచ్చు పండించుకోవచ్చు ఇరిగేషన్ ఇచ్చుకుంటే చాలండి పామాల్ అంత పంటలకు ఎకరం వేసుకున్నారు వేసుకున్నారు ఎన్ని మొక్కలు పడతాయండి మూడు యాభై పిట్లు పడతాయండి యాభై పిట్లు అంటే ఒక పిట్టికి ఆరు మొక్కలుగా మూడు మొక్కలు వేసుకోవచ్చు అది పిట్టిని బట్టి వేసుకుని బట్టి కొంచెం సుమారు మీకు ఎంత ఖచ్చితంగా ఎకరానికి ఎకరానికి యాభై పిట్లు వేసుకుంటే ఎంత యాభై పిట్లు అంటే మాన్యువల్ లేబర్ లేబర్ అంటే నాలుగు పిట్టు తీసేటానికి నలుగురు లేబర్ పట్టారు అంతే అండి మొక్క సీడ్లింగే కాబట్టి మా మాయ సొంతయి కాబట్టి మేము వేసామండి దానికి ఏమీ అవసరం లేదు ఫెర్టిలైజర్ కానీ ఫిర్టి సైడ్స్ కానీ ఆర్గానిక్ మెన్యూర్ కానీ ఏం అవసరం లేదు ఒకవేళ మొక్కలు తెచ్చుకోవాలనుకుంటే అండి మొక్కలు తెచ్చుకోవాలంటే అవైలబిలిటీ సినిమా చూసి నర్సరీలో ఎక్కడ తెచ్చుకోవచ్చు ఇంకా ఎవరైనా తెచ్చుకోవచ్చు మొక్క ఎంత పడుతుంది మరి మీకు పది రూపాయలు అండి పాతిక రూపాయలు మొక్క పడుతుంది అంటే ఒక ఎకరం వేసుకునే రైతులకి ఎంత ఖర్చు అవ్వచ్చు అండి ఎకరానికి ఎకరానికి ఇరవై వేలు అవుతుంది ఇరవై వేలు ఇరవై వేలు ఒకసారి పిట్టి తీసి డ్రిప్ పెట్టితే చాలు ఇంకేం అవసరం లేదు దగ్గర దగ్గర ఒక ఐదు వేలు దాకా ఇవన్నీ అవుతాయి ఖర్చు మిగతా ఖర్చులకు పాతిక వేలు స్టార్టింగ్ ఖర్చు అవుద్ది తర్వాత నుంచి మెయింటెన్సు లేదు ఇలా బార్ బార్క్ రిమూవింగ్ కోసమే ఖర్చు అదేలేండి సైజు కూడా చిన్నగా ఉంటేనే మనకి తేలిగ్గా వస్తుంది తేలిగ్గా వచ్చింది కదా అవునండి అవును ఈ ఇరవై వేల రూపాయలు మొక్క వేసుకోవటానికి అయిందండి తర్వాత ఎలాంటి ఖర్చు లేదు మీకు అంతర పంటలో కాబట్టి కలుపు నివారణ అవసరం లేదండి మాములుగా చూసుకుంటే చాలు మనం రెగ్యులర్ గా అంతే ఒక ఈ చెట్టుకి అంతా వస్తుందండి ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క చెట్టు కొన్ని పెరుగుతాయి నేచురల్ ఫార్మింగ్లో కొన్ని పెరుగుతాయి కొన్ని పెరగవు పెరిగినా పెరిగినా అది ఏం ఏం చేసినా ఒక రెండు వందల చెట్లు వేసుకోండి రెండు వందల చెట్లు ఇల్లింగ్ వస్తుంది రెండు వందల హాఫ్ కేజీలు అంటే ఒక్కొక్క ఒక్కొక్క మొక్కకి హాఫ్ కిలో వరకు హాఫ్ కిలో వస్తుంది నాలుగు రెండు వందల చెట్లు కాబట్టి రెండు వందల హాఫ్లు అంటే వన్ కేజీ వరకు బార్క్ వస్తుంది వంద కిలోలు బార్క్ వస్తుంది ఇప్పుడు కిలో ఎంత పది కిలో మార్కెట్లో హోల్సేల్ రేట్ అయితే వెయ్యి రూపాయలే అంటే దాదాపు ఒక రెండు లక్షల వరకు రావచ్చు అది లక్ష రూపాయలు లక్ష రూపాయ లక్ష రూపాయల వరకు వస్తుంది అదేలేండి ఇప్పుడు ఒక పాతిక వేలు పోయిన డెబ్భై ఐదు వేలు నికరంగా ఉంటాయి యాభై నుంచి డెబ్భై ఐదు వేల వరకు ఎటుపోవు అది అంటే అంతర పంటలుగా ఈ పామాయిల్లో మనం కోకో వేసుకుంటున్నారు కదండి కోకో బెటరా లేకపోతే ఇలాంటి సుగంధ ద్రవ్యాలు వేలు వేసుకోవడం బెటర్ అంటారా ఐడియల్ ఫార్మ్ ఫార్మ వర్క్ అయితే దిప్పెట్టారు ఇంటెన్స్ వేసుకుంటే ఖోఖోటండి అన్ని ఉండాలి ఫార్మర్ ఉన్నాక అన్ని ఉండాలి కోకో ఉండాలి జా ఇది ఉండాలి జాజికాయ ఉండాలి దీని నుంచి ఆయిల్ కూడా తీస్తారండి మనం తీయలేదు ఇప్పుడు అది ఒక కిలో అదే ఒక కిలో ఆయిల్ అయితేనేమో పన్నెండు వేల రూపాయలు మార్కెట్లో అదే అంటే ఒక కేజీ ఒక కేజీ బార్క్ తీసుకుంటే ఫిఫ్టీ సిక్స్టీ గ్రామ్స్ సిక్స్టీ నుంచి సెవెంటీ గ్రామ్స్ ఆయిల్ వస్తుంది అదేలే అంటే ఈ మనం తీయట్లేదు కానీ బయట ప్రాంతాల్లో తీసుకున్నారు చిన్న రైతులు మరి అంతర పంటలో వేసుకోవాలనుకున్న వాళ్ళు కానీ బయట వేసుకున్న వాళ్ళు కానీ రైతులకి ఇది మనం వేసుకోవచ్చు అంటారా లేదా మీ మాట ఇది ఖచ్చితంగా వేసుకోవాలని పంట అండి ఇది ఫీల్డ్ బౌండరీస్ ఉంటాయి ఆ బౌండరీస్ లో ఇది వేసుకోండి ఇది మేకలు తినవు కాబట్టి మీకు ఉపయోగం ఇదన్నీ మన రైతు చెప్తున్నది ఎలాంటి ఫార్మర్స్ అయినా చిన్న కామతాల్లో అయినా పెద్ద కామతాల్లోనైనా వేసుకోవచ్చు అని చెప్తున్నారు మినిమం గ్యారంటీ పంటగా మనకి మన రైతు చెప్తున్నారు ఇలాంటి పంటలు వేసుకొని కొంచెం లాభదాయకంగా వ్యవసాయం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాము